ఏపీ రాజధానిగా తిరుపతి సరైన ప్రదేశమని ఎప్పటికైనా తిరుపతి ఏపీ రాజధానిగా మారుతుందని కాంగ్రెస్ నేత కేంద్ర మాజీ మంత్రి చింతామోహన్ అన్నారు రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రపంచం రాబోతుందని పేర్కొన్నారు శనివారం నెల్లూరు ప్రెస్ క్లబ్ లో ఆయన మీడియా సమావేశం నిర్వహించి మాట్లాడారు డెబ్బై సంవత్సరాల క్రితం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఏర్పాటుకు ముందు మద్రాసు మనం ఉన్నాం ఆంధ్ర విభజన విభజన సమయంలో డెబ్బై సంవత్సరాల క్రితం పంతొమ్మిది వందల యాభై మూడులో లో ఎన్జి రంగా గారు తిరుపతిని రాజధాని నగరం చేయమని చెప్పారు నెహ్రూ గారి సంజీవ రెడ్డి దాన్ని కర్నూలుకు తీసుకెళ్లాడు ఆ రోజు కొంచెం రాజకీయంగా బలవంతుడు సంజీవ రెడ్డి మరి కర్నూలు నుండి హైదరాబాద్కి వెళ్ళింది రెండు వేల పద్నాలుగులో విభజన అయింది హైదరాబాద్ నుంచి మా ప్రాంతం తిరుపతి మన ప్రాంతం చంద్రబాబు నాయుడు దాన్ని తిరుపతిలో రాజధాని నగరం చేయకుండా దాన్ని తిరుపతి తుళ్ళూరుకు తీసుకెళ్ళారు తుళ్ళూరు అనేది ఒక శపించబడ్డ స్థలం మొదటి రోజే నేను చెప్పాను వద్దు బాబు ఇది జాగ్రత్త ఇది జరగదు అని చెప్పాను తొందరపడ్డాడు ఆయన చంద్రబాబుని తొందరబాబు అంటుంటాడు బాబు తిరుపతిలో మరి తుళ్ళూరు నుండి మా మా మిత్రుడు కుమారుడు జగన్మోహన్ రెడ్డి వైజాగ్ అన్నాడు విశాఖపట్నానికి తీసుకెళ్తున్నాను అన్నాడు మధ్యలో మూడు రాజధానులు అన్నాడు ఇవన్నీ ఫెయిల్ అయిపోయినాయి వెనకాల బ్రహ్మన్ గారు రాసిన కాలజ్ఞానంలో రాసినటువంటి మాటలు నాకు గుర్తొస్తున్నాయి తిరుపతి రాజధాని నగరం అవుతుందని ఆయన కాలజ్ఞానంలో రాసి ఉన్నాడు మూడు వందల సంవత్సరాల క్రితం ఆయన చెప్పిందల్లా జరుగుతా ఉంది మరి ఈరోజు పరిస్థితి ఏంటి ఎందుకు తిరుపతి రాజధాని నగరం కావాలి మీరు అడగచ్చు దీన్ని మరి కావలసినటువంటి భూములు ఉన్నాయి ఎక్కడున్నాయా తిరుపతిలో అని మీరు అడగచ్చు తిరుపతి జిల్లాలో రాపూరు నుండి దాకా ఒక లక్ష ఎకరాల ప్రభుత్వ భూములు ఉన్నాయి ఖాళీగా ఉన్నాయి బంజారా హిల్స్ జూబులి హిల్స్ లాగా వెంకటగిరి రాపూరు ఉన్నాయి నీళ్లు ఎక్కడ ఉన్నాయి కండలేరులో కావలసినటువంటి ఉన్నాయి జలాశయం ఉంది మంచి నీళ్ళు మరి అంతర్జాతీయ విమానాశ్రయం ఉంది తిరుపతిలో ఏడు జాతీయ ఉన్నాయి ఏడు విశ్వవిద్యాలయాలు ఉన్నాయి వందల కొద్ది ఉన్నాయి వందల కొద్ది హాస్పిటల్స్ ఉన్నాయి మంచి వాతావరణం ఉంది అటు పలనాడుకైనా ఉత్తరాంధ్రకైనా కోనసీమకైనా రాయలసీమకైనా ఆమోదయోగ్యమైనటువంటి ప్రాంతం రాపూర్ నుండి మరి ఏర్పేడు వరకు ఇది ఆ రోజు బ్రహ్మం గారు చెప్పినటువంటి మాటలే ఈరోజు స్పష్టంగా కనిపిస్తున్నాయి తిరుపతి రాజధాని నగరం అవుతుంది అయి తీరుతుంది దీన్ని ఎవ్వరు ఆపలేదు రెండవది రాష్ట్ర కేంద్ర రాజకీయాలు చాలా మందికి తెలియదు ఈ రోజు ఉన్నటువంటి రాజకీయ పరిస్థితులు హైదరాబాద్ లో కూర్చొని ఏసీ రూముల్లో కూర్చొని సెల్ ఫోన్ల్లో సర్వే చేస్తున్నారు టీ బంకుల్లో సర్వే చేస్తూ పోతున్నారు ఆయన బీహార్ నుంచి ఒక ప్రజా మనిషి ఆయన టీ ఈ ఈరోజు తెలియని మీకు చెప్తున్నాను పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది మీరు అప్పుడు ఎంతమంది ఉన్నారో పూర్తారో లేదో తెలియదు నేను నా రోజు ఎంబీబీఎస్ ఫైనల్ ఇయర్ పూర్తి చేసుకొని డాక్టర్ కాదు మరి పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది రిపీట్ కాబోతా ఉంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పరిస్థితి వచ్చింది తెలియదు మీ అందరికి ఎలక్షన్ నోటిఫికేషన్ రాగానే ఉధృతంగా తుఫాను లాగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కాంగ్రెస్ గాలి కొడతా ఇది వాస్తవం చాలామందికి తెలియదు చాలా మందికి కొంతమంది కార్పొరేట్లకు మాత్రం ఇష్టం లేదు కానీ వాళ్ళకి ఇష్టమైన అయిష్టమైన పేదవాళ్ళ కళ్ళల్లో కన్నీళ్లు కనిపిస్తున్నాయి నేను ఈరోజు పొద్దున కూడా వచ్చాను మరి మనుబోలు హరిజన ఎస్సీ కాలనీకి వెళితే ఒకప్పుడు చూచా అన్న వాళ్ళంతా ఈరోజు పరిగిస్తున్నారు జెండా తెచ్చుకొని ఆ ఇందిరాగాంధీ పాట పెట్టగానే కన్నీళ్లు పెట్టేస్తున్నారు నాకైతే ఈ రోజు పొద్దున మా నాయన చచ్చిపోయినప్పుడు కూడా నాకు కన్నీళ్లు రాలేదు ఈ రోజు ఎస్సీ కాలనీలోకి వెళ్ళి చూస్తే దినానికి పది ఇరవై సార్లు కన్నీళ్లు వస్తున్నాయి ఎస్సీలు మొత్తం ఓట్లు కాంగ్రెస్ పార్టీకి కాంగ్రెస్ పార్టీకి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మొత్తం నూటికి నూరు శాతం ఓట్లు వేయబోతున్నారు జగన్మోహన్ రెడ్డిని పూర్తిగా విస్మరిస్తున్నారు సున్నా జగన్ జగన్మోహన్ రెడ్డికి ఆయన నవరత్నాల పైన ఎవరికి ఇష్టం లేదు నేను అడిగాను మీకు నవరత్నాలు ఇచ్చాడు కదా అని అంటే వాళ్ళు చెప్తున్నారు కూతుకు వస్తాయా గుర్తుకు వస్తాయా ఏం ప్రయోజనం అయ్యా మా అభివృద్ధి ఎక్కడుందా ఎక్కడిచ్చిందా అభివృద్ధి మేము ఇల్లు కోరుకున్నాం ఇల్లు లేదు మా హాస్టల్ బిడ్డలు పంపిస్తే హాస్టల్ మూసేశారు స్కాలర్షిప్లు ఇవ్వటం లేదు ఎస్సీ ఫైనాన్స్ కార్పొరేషన్లు ఆపేశారు మా పరిస్థితులు అధ్వానంగా ఉన్నాయి మా ప్రభుత్వం అనేది లేదు రోజు గత పది సంవత్సరాల్లో తెలుగుదేశం వాళ్ళు వచ్చినప్పుడు కూడా అది మా ప్రభుత్వం కాలేదు మరి వచ్చినప్పుడు కూడా ఇది అవుతుంది అనుకున్నాం ఈ ప్రభుత్వం మాది కాలేదు మా కాంగ్రెస్ ప్రభుత్వం మా ప్రభుత్వం కావాలని పేద వాళ్ళందరూ కోరుకుంటున్నారు ఈరోజు ఇది వాస్తవం తెలియదు హైదరాబాద్ లో కూర్చొని ఆ ఆ అక్కడ కూర్చొని సెల్ ఫోన్ లో సర్వే చేసా వాళ్ళకి తెలియదు నూటికి నీరు శాతం కాంగ్రెస్ పార్టీకి ఓట్లు అయిపోతున్నారు సెల్ ఫోన్ లో సర్వే చేసా వాళ్ళకి తెలియదు నూటికి నీరు శాతం కాంగ్రెస్ పార్టీకి ఓట్లు అయిపోతున్నారు ఇంకొక చిన్న విషయాన్ని తెలియజేస్తా మీకు మరి ఈ రోజు ముస్లింలు నూటికి నూరు శాతం వేయిపోతున్నారు ఒకప్పుడు ఈ ముస్లింలు మాకు దువాల్ చేసేవాళ్ళు వాళ్ళు కాదు మీరు పోయి అడగండి దువాల్ చేస్తున్నారు కాంగ్రెస్ కావాలి రావాలని ఒక్క నెల్లూరులోనే కాదు మొత్తం భారతదేశం అంతా దువాలు చేస్తున్నారు కోట్లాది మంది మాకు కాంగ్రెస్ పార్టీకి దళితులు వచ్చేసారు ముస్ మైనారిటీలో చేశారు మార్పు విపరీతంగా కనిపిస్తా ఉంది విపరీతంగా కనిపిస్తా ఉంది మరి ప్రభుత్వ ఉద్యోగస్తులు టోటల్ గా ఓటైపోతున్నారు కాంగ్రెస్ పార్టీకి ప్రభుత్వ ఉపాధ్యాయులు కాంగ్రెస్ పార్టీకి ఓటు అయిపోతున్నారు సర్పంచ్లు అయిపోతున్నారు అంగన్వాడీ వర్కర్లు అయిపోతున్నారు అంతేకాదు విద్యావంతులు కూడా కోరుకుంటున్నారు కాంగ్రెస్ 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 అని నేను నవ్వుకుంటున్నాను లోపల ఒకప్పుడు లేనటువంటి మార్పు ఎందుకు వచ్చింది అని మరి వ్యాపార వ్యాపారస్తులు ఎప్పుడు వాడు కాంగ్రెస్ కు వ్యతిరేకంగా వేసే చిన్న షాపుల్లో పోయి అడిగితే వాళ్ళు చెప్తున్నారు మీకు పార్టీ కావాలి కాంగ్రెస్ పార్టీగా ఇంకా కష్టపడి తరగమని అడుగుతున్నారు వాళ్ళు ఏమి మీకు వచ్చింది నష్టం ఏంటంటే ఈ జీఎస్టీ వేసి బా చేశారు మా తలకారి పైన మాకు ఈ ప్రభుత్వాలు వద్దు కాంగ్రెస్ ముద్దు అంటున్నారు మరి ఈ విధంగా మార్పులు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వచ్చున్నాయి ఇది చాలా మందికి తెలియదు నేను చెప్తున్నాను ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నూట డెబ్బై ఐదు స్థానాల్లో నూట ముప్పై స్థానాలు కాంగ్రెస్ పార్టీ ఖాయం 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 గెలుస్తున్నాం అడగచ్చు గాంధీ కనిపిస్తా ఉంది వాళ్ళ కళ్ళల్లో ఇందిరా ఇందిరాగాంధీ ఇంకానే ఇంకా కొద్దుకుంటున్నారు గుర్తు పెట్టుకుంటున్నారు ఇది వాస్తవం మరి ఇందిరా ప్రభంజనం మొదలైంది వాష్ జగన్ జగన్మోహన్ రెడ్డి చంద్రబాబు నాయుడు గ్రౌండ్ లో లేడు ఆయన చూశాను వాళ్ళ సతీమణి గారు తిరుగుతా ఉంటే ఉన్నాయి ఆ ఫ్లెక్సీలు కనపడుతున్నాయే కానీ జనాల్లో చంద్రబాబు నాయుడికి స్పందన లేదు పద్నాలుగు సంవత్సరాల్లో ముఖ్యమంత్రిగా ఆయన చేసింది సున్నా రాజధాని నగరం తిరుపతికి వచ్చే రాజధాని మరి రాయలసీమ ప్రయోజనాలు నెల్లూరు ప్రయోజనాలు కాపాడకుండా ఆయన చుళ్ళూరులో ఉండే వాళ్ళ బంధువులు భూస్వాములు ప్రయోజనాలు కాపాడేదానికి ఆయనకి అక్కడికి వెళ్ళాడయ్యా ఇది రాష్ట్ర పరిస్థితి కేంద్రం నేను ఊహించినటువంటి ఫోన్ నాకు వచ్చింది పేరు చెప్పను ఎక్కడి నుంచి ఏంటి మా పరిస్థితి అడిగాడు ఒక పెద్ద మనిషి నిన్న నా ఫోన్ లో ఈరోజు దగలనే నేను భారంగా మారింది ప్రతి సామాన్యుడికి మధ్య తరగతి వారికి నిరుద్యోగులు నిరాశ తన్నీళ్ళు తన్నీళ్ళు మిగిలే అక్కడికి ఉద్యోగం రాలేదు ట్యాక్స్ పెంచేశారు మొన్న నేను బొంబాయికి ఒక పెళ్లికి వెళితే కోటీశ్వర్లు అందరూ సంతోషంగా ఉండారేమో అని అనుకొని ఒక ఆయన అన్నం పెడితే మధ్యాహ్నం అన్నం లంచ్కి పిలిస్తే పోతే ఆయన చెప్తున్నాడు ఈ దేశంలో ముగ్గురు కోటీశ్వర్లు తప్పించి ఎవడు హ్యాపీగా ఏమయ్యా అని అడిగాను ఆయన ఒక ముస్లిం నాకు ఒక ఫ్రెండ్ గత యాభై సంవత్సరాలుగా ఆయన అడిగాను నేను ఇంత పెద్ద కొటీసుడు ఏమి హ్యాఫీగా లేవనంటే ఆయన చెప్పకొచ్చారు మీ మన్మోహన్ సింగ్ కాంగ్రెస్ ప్రభుత్వంలో మాకు అభివృద్ధి ఉండింది అభివృద్ధి ఆగిపోయింది ఏ పారిశ్రామికవేత్త కూడా ఈ రోజు సంతోషంగా లేడు ఉన్నదల్లా ముగ్గురు అదాని అంబానీ టాటాలు ఎందుకని టాటాలు అని అడిగారు టాటాలకే ఉంది బిర్ అక్కడ బొంబాయి అది బయట దేశాల్లో వాళ్ళ ఆస్తులు ఉన్నాయి బాగా పెరుగుతూ ఉంది చంద్రశేఖర్ ఆయన చైర్మన్ వచ్చి గత ఐదు సంవత్సరాలు మూడంతలు పెంచేశారు వాళ్ళ శక్తిని టర్న్ ఓవర్ని ఈ ముగ్గురు తప్పించి ఎవరు హ్యాపీగా లేరు నిజం చెప్తున్నావు అంటే వాస్తవం నేను అబద్ధం చెప్పడం నాకు అలవాట్లేదు మన ఇద్దరం మంచి స్నేహితులు యాభై సంవత్సరాలుగా పారిశ్రామికవేత్తలు కూడా హ్యాపీగా లేవు మోడీ గారు ఆయన గ్యాస్ కొడుతున్నాడు బాగా అర్థమయ్యే భాషలో చెప్తున్నాడు మూడు వందల డెబ్బై నూట యాభై మోడీ గారికి నూట యాభై కాదు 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 మరి కాంగ్రెస్ తో కూడినటువంటి ప్రభుత్వం ఏర్పాటు కావడం ఖాయం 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 దీన్ని ఆపలేదు కారణం బీజేపీ పైన మోడీ పైన మాట్లాడటం లేదు కానీ ఆ ఈడి వాడో వాడవాడు వాడు వచ్చి పైన పడతారని భయంగా అందరు మోడీ రావడం ఏ పరిస్థితులు కాదు ఆయన రాడు రాలేదు చివరిలో నిరుపేదం గురించి గట్టిగా మీకు ఒక్క మాట జరుగు ప్రతి నిరుపేద ఎస్సీ కానీ ఎస్టీ కానీ ఓబీసీ కానీ మైనారిటీలో మూడు సంతోషంగా లేదు అప్పులు రెండు రూపాయలు పెట్టి మూడు రూపాయలు పెట్టి నేను మీకు స్పష్టంగా చెప్పదలుచుకున్నాను ఈరోజు మరి నిరుపేద అప్పులు మేము కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాగానే మాఫీ చేస్తాం ప్రతి నిరుపేద అప్పుని మేము మాఫీ చేస్తాం రైతులకు ఎలా మాఫీ చేశామో అదే విధంగా రెండు లక్షల లోపు ఉన్నటువంటి అప్పుల్ని మేము మాఫీ చేసాం రైతులకి ఈ రోజు ఎస్సీలు ఎస్టీలు ఓబీసీలు మైనారిటీలు ఎవరైతే అప్పులు చేసి ఉన్నారో వాళ్ళ అప్పులు రెండు లక్షల లోపు ఉన్నటువంటి అప్పుల్ని మేము మాఫీ చేస్తామని మీకు తెలియజేస్తూ ఏదైనా ప్రశ్నలు ఉంటే దయచేసి అడగనని మిమ్మల్ని చేతులెత్తి ఎత్తి మాది నుండి మధ్య అది ఆయన ఏర్పాటు చేశాడు బ్రహ్మయ్య మూడు వందల సంవత్సరాల నాడు దేశానికి ముందు కాలజ్ఞానంతో రాసుకున్నాడు ప్రజలు కోరుకుంటున్నారు అటు పోస్తా వాళ్ళైనా అటు రాయలసీమ ఇప్పుడు ఒకటే అడుగుతానయ్యా గోదావరి నీళ్లు నెల్లూరుకు వస్తాయా